It is one of the silent killers in the world. Metabolic disorders అంటే మానసిక ఒత్తిడి, నిద్రలోపము, ఊబకాయము, హై కొలెస్ట్రాల్. ఇంకొక 50% మెడిసిన్ తీసుకుంటున్నారు.
డాక్టర్ గారు, హై బీపీ ఎవరిలో ఎక్కువగా వస్తుంది?
సో బ్లడ్ ప్రెషర్ అనేది సాధారణంగా సడన్గా కనుక్కోవడం అనేది ఎక్కువ శాతంలో గమనిస్తూ ఉంటాం. అయితే తరచుగా మనము బ్లడ్ ప్రెషర్ని అసోసియేట్ చేయాల్సింది ఎవరిలో అంటే ఎవరికైతే అండర్లయింగ్ మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నాయో. నేను ఎప్పుడు చెప్తున్న విధంగానే చెప్తున్నాను, మెటబాలిక్ డిజార్డర్స్ అంటే మానసిక ఒత్తిడి, నిద్రలోపము, ఊబకాయము, హై కొలెస్ట్రాల్, డయాబెటీస్ ఇవి ఉన్న వాళ్ళలో risk factors of blood pressure అనేది పెరుగుద్ది. దీంతో పాటు ఆల్కహాల్, స్మోకింగ్ ఇవి కూడా యాడ్ అవుతాయి. సో వీళ్ళందరిలో కూడా risk of blood pressure double, triple అయ్యేదానికి ఆస్కారం ఉంది. అలాగే మనం గమనించుకుంటూ పోతే ఎవరైతే అన్హెల్దీ డైట్స్ తింటారో, ఈ అన్హెల్దీ డైట్స్ అనగానే ప్రాసెస్డ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్లో ఎక్కువ శాతం salt related consumption, high oil content, పర్టికులర్గా పాలీహైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ అంటే మనకు మార్కెట్లో ఈజీగా దొరికే ప్యాక్డ్ ఫుడ్, ఇలాంటివి ఎక్కువ కన్జ్యూమ్ చేస్తూ విపరీతమైన వెయిట్ మెయింటైన్ చేస్తూ untimely consumption of these kind of foods తీసుకుంటే బ్లడ్ ప్రెషర్కి రిస్క్ అనేది పెరుగుతూ వస్తుంది. అందుకోసం హెల్దీ డైట్ తిన్నందువల్ల బ్లడ్ ప్రెషర్ రిస్క్ అనేది మనం తగ్గించుకోవచ్చు. సో ఇలాంటివన్నీ గమనించుకుంటే ఏ విధంగా మనకి బ్లడ్ ప్రెషర్ వస్తుంది అనేది మనకి ఈజీగా ఐడియా వస్తుంది. కాబట్టి వాటిని నివారించుకుంటే బ్లడ్ ప్రెషర్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ అనేది చాలా సీరియస్ డిజీజ్, చాలా most neglected disease. It is one of the silent killers in the world. చాలా చాలా మందికి అనవసరంగా బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయకుండా ఉన్నందుకు మేజర్ అవయవం like heart and brain effect అవుతుంది. కాబట్టి అది లైఫ్ టైమ్గా డిసీజెస్గా ప్రజెంట్ అవుతుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి బ్లడ్ ప్రెషర్ని ఈజీగా అదుపులో ఉంచే విధంగా ఆలోచించండి. ఎర్లీ డిటెక్షన్లోనే బ్లడ్ ప్రెషర్ని అదుపులో ఉంచండి. అవసరమైన చోట ఫాలోఅప్ ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళండి. దాన్ని కంట్రోల్ ఉంచే విధంగా న్యాచురల్ పద్ధతులు పాటించండి. ఇవి చేస్తే బ్లడ్ ప్రెషర్ ద్వారా వచ్చే అనర్థాలు మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో వాస్తవానికి బ్లడ్ ప్రెషర్ గురించి ఒక స్టాటిస్టికల్ అనాలిసిస్ డేటా చెప్పాలి అంటే, ప్రపంచవ్యాప్తంగా 50% ఆఫ్ బ్లడ్ ప్రెషర్ ఉన్న పాపులేషనే బ్లడ్ ప్రెషర్ ఉందని డిటెక్ట్ చేయబడుతున్నారు. ఈ 50%లో ఇంకొక 50%ఏ మెడిసిన్ తీసుకుంటున్నారు. ఈ మెడిసిన్ తీసుకున్న దాంట్లో ఇంకొక 50%ఏ టార్గెట్ లెవెల్కి మెయింటైన్ అవుతున్నారు. ఈ విధంగా చూసుకుంటూ పోతే almost negligible amount of hypertensive పేషెంట్స్కి ట్రీట్మెంట్ అందుతుంది ఆర్ నివారణ చర్యలు చూస్తున్నాం. అందుకోసం బ్లడ్ ప్రెషర్ని అదుపులో ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హార్డ్లీ 20% ఆఫ్ పాపులేషన్లోనే బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉంటుందని స్టాటిస్టికల్గా గమనించారు. ఇది మనకున్న సీరియస్ ప్రాబ్లం. దీనివల్ల చాలా పెద్ద అనర్థాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి దీని మీద కాస్త ఐడియా అనేది మనకు ఉండాలి.